ఆనంద భైరవి శరేణ్యను తీసుకుని ఇంటికి వస్తుంది శరణ్యను చూసి కుటుంబ సభ్యులంతా కూడా షాక్లో ఉంటారు ఇక దర్శన్ ఆనంద భైరవితో అమ్మ నీతో మాట్లాడాలి అని చెప్పి రూంలోకి తీసుకెళ్తాడు ఏంటో చెప్పు దర్శన్ అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది అమ్మ నువ్వు కావాలనే శరేను దాచిపెట్టి వాంటెడ్గా షమీరను అరెస్ట్ చేయించావు కదా అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు దర్శన్ రిసార్ట్లో షమీరా నువ్వు కలిసి ఏమేం చేశారో శరణ్య అంతా నాకు చెప్పింది శరణ్య జోలికి వస్తే ఊరుకోను కన్న అని కూడా చూడను శరణ్య నా కోడలు నేను మెచ్చి ఎంచుకొని తెచ్చుకున్న నా ఇంటి కోడలు శరణ్య జోలికి వస్తే కొడుకు అని చూడను కూతురని కూడా చూడను జాగ్రత్త అని చెప్పి ఆనంద భైరవి దర్శన్కి వార్నింగ్ ఇస్తుంది ఇక ఆనంద భైరవి ఇచ్చిన వార్నింగ్తో దర్శన్ షాక్లో ఉంటాడు మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్